Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి so world haemophilia day. So మనకి ప్రపంచ రక్తహీనత దినోత్సవాన్ని ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. సో జనరల్గా ఇలాంటివి ఏదైతే మనకి ఇలాంటి డేస్ ఉన్నాయో పర్టికులర్గా కొన్ని కొన్ని డేస్ ఉంటాయండి. సో ఆ డేస్ అనేది సమాజం మీద దాని యొక్క ప్రభావం తీవ్రంగా ఉంటుంది. సో అలాంటి వాటిల్లో హిమోఫోలియా డే అనేది ప్రతిసారి ఎగ్జామ్లు అడుగుతూ ఉన్నారు. స్టాఫ్ సెలక్షన్లో కానివ్వండి, ఇలాంటి ఎగ్జామ్లు ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. సో మనకి వరల్డ్ హిమోఫోలియా డే ఎప్పుడు అంటే ఏప్రిల్ 17 అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా దగ్గర దగ్గరగా 75% ఆఫ్ the పీపుల్కి సరైన దీనికి సంబంధించి ట్రీట్మెంట్ లేదు అని చెప్పేసి కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒక స్టేట్మెంట్లో చెప్పడం జరిగిందండి. సో మనకి రానున్న పోటీ పరీక్షల యొక్క హిమోఫోలియా డే ఎప్పుడు అని ఎగ్జామ్లు అడుగుతారు. సో మనకి ఏప్రిల్ 17 అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే దీన్నే రక్తహీనత అని చెప్పేసి కూడా అంటారండి. ఇది జనరల్గా జన్యులోపం వల్ల ఎక్కువగా వస్తుందని చెప్పేసి. సో ఎప్పుడైనా గాయమైనప్పుడు మనకి రక్తము గడ్డ కట్టకుండా కొంతమందికి ఫ్లోగా అలా కారుతూనే ఉంటుందండి. కొంతమందికి రక్తం గడ్డ కట్టదనమాట. సో అలా గడ్డ కట్టకుండా రక్తం పూర్తిగా మనకు ఎక్కువగా కారిపోతూ ఉంటాన్ని మనము హిమోఫోలియా అనుకుంటూ ఉంటాం. సో దీనికి సంబంధించి 2023కి సంబంధించి ఈ యొక్క హిమోఫోలియా డేకి సంబంధించి ఒక థీమ్ కూడా ఉందండి. సో ఆ థీమ్ ఏంటి చూసినట్లయితే మనకి access for all prevention of bleeds as the global standard of care అని చెప్పేసి దీని యొక్క థీమ్గా ఉంది, గుర్తుంచుకోవాలి. సో ఇంత పెద్ద థీమ్ గుర్తుండదు కాబట్టి సో ప్రతిసారి చెప్తూ ఉంటామండి, ఇలాంటి ఏమైనా థీమ్స్ వచ్చినప్పుడు సో కొన్ని కొన్ని క్లూ వర్డ్స్ గుర్తుంచుకోండి, మీకు ఈజీగా గుర్తుండే విధంగా అని చెప్పేసి ప్రతిసారి చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మనకి యాక్సెస్ ఫర్ ఆల్ అనే ఒక టర్మ్ ఒకటి గుర్తుంచుకోండి. యాక్సెస్ ఫర్ ఆల్ అనే ఒక టర్మ్ గుర్తుంచుకొని సో ఇక్కడ చూడండి బ్లీడ్స్ అని చెప్పేసి ఉంది, అదేవిధంగా స్టాండర్డ్ ఆఫ్ కేర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అలా ఒక నాలుగైదు పదాలు పొడి పొడిగా గుర్తుంచుకోండి సరిపోతుంది. ఇక్కడ ప్రివెన్షన్ అని చెప్పేసి అన్నాము. So prevention of bleeds as the global standard of care, లేకపోతే లాస్ట్లో స్టాండర్డ్ ఆఫ్ కేర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీన్ని 1989 ఏప్రిల్ 17 నుంచి సెలబ్రేట్ చేస్తున్నాం ఈ యొక్క డేని గుర్తుంచుకోండి. ఆ ఇయర్ కూడా గుర్తుంచుకోండి, 1989 ఏప్రిల్ 15 నుంచి మనము వరల్డ్ హిమోఫోలియా డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము, గుర్తుంచుకోండి. సో డేట్ గుర్తుంచుకోండి, అదేవిధంగా దాని థీమ్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఏంటి అంటే ఇది సో రక్తహీనత అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో భారత్కు అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా అమెరికా అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి గత ఆర్థిక సంవత్సరం అంటే 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మన దేశం ఏ దేశంతో ఎక్కువగా మనకి వాణిజ్యం చేసింది అని చెప్పేసి దీనికి సంబంధించిన స్టాటిస్టిక్స్ అనేది మనకి మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ వాళ్ళు బయట పెట్టడం జరిగిందండి. సో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనము లాస్ట్ గత ఆర్థిక సంవత్సరంలో అమెరికాతో ఎక్కువగా బిజినెస్ వ్యాపారం చేశామని, ఆ తర్వాత చైనాతో చేశామని, సో ఆ తర్వాత యూఏఈతో చేశామని అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో రానున్న ఎగ్జామ్లో మనం ఏ దేశంతో ఎక్కువగా వాణిజ్యం చేశాము లేకపోతే ఎంత చేశాము అనే ఎగ్జామ్లు అడుగుతూ ఉంటారు. మామూలుగా అయితే మాత్రము ఏదైతే మనకి గత సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం అంటే 2021-22 ఆర్థిక సంవత్సరానికి మనం ఎక్కువగా చైనాతో ఎక్కువగా బిజినెస్ చేసేవాళ్ళం అండి. సో ఇప్పుడు చైనా కొంచెం దూరం అవటం వల్ల మనకి ఎక్కువగా అమెరికాతో మనం బిజినెస్ చేస్తూ ఉన్నాం. సో దానికి సంబంధించిన గణాంకాలు అనేవి ఈరోజు ప్రధానంగా న్యూస్లో రావడం జరిగింది. అవి మనం చూసినట్లయితే గడిచిన ఆర్థిక సంవత్సరం 2022-23 అంటే మనకి మార్చి 31 నాటికి ఒక ఫినాన్షియల్ ఇయర్ అయిపోతుంది. ప్రజెంట్ ఇప్పుడు మనము 2023-24 ఫినాన్షియల్ ఇయర్లో ఉన్నాము. సో దీనికి సంబంధించి భారత్కు అమెరికా అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా మారింది. సో అదేవిధంగా వాణిజ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన గణాంకాల ప్రకారం భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్యము సో 12,855 కోట్ల డాలర్లకు చేరింది అన్నారండి. ఈ ఫిగర్ ఒకటి గుర్తుంచుకోండి, 12,855 కోట్లకు చేరింది. అంతకుముందు మనకి 11,095 మాత్రమే ఉండేదండి. అంటే 2021-22 ఆర్థిక సంవత్సరంలో మనకి ఏదైతే 11,095, సో మనకి 11,095 మాత్రమే ఉండేదండి. సో మనకి బిలియన్ కోట్ల డాలర్లుగా ఉండేది. సో ఆ 11,000 కాస్త ఇప్పుడు 12,855 కోట్లకు చేరింది అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా అమెరికా ఎగుమతులకు సంబంధించి సో 7,831 కోట్ల డాలర్లుగా ఉంటే దిగుమతుల విషయానికి వస్తే 5,024 కోట్లుగా ఉంది. సో ఇదే సమయంలో చైనాతో మనం చేసిన బిజినెస్ విషయాన్ని తీసుకున్నట్లయితే సో 11,542 కోట్లు అండి. సో ఇది చైనా రెండో స్థానానికి దిగజారిపోయింది. సో రానున్న పోటీ పరీక్షల్లో భారతదేశము గత ఆర్థిక సంవత్సరంలో ఏ దేశాలతో వాణిజ్యాన్ని కొనసాగించింది, ఆ మొదటి స్థానంలో ఉన్న మూడు దేశాలు ఏంటి అని మన ఎగ్జామ్లో అడగొచ్చు. సో ఫస్ట్ అమెరికా, తర్వాత చైనా, థర్డ్ యూఏఈ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూస్తే యూఏఈతో 7,616 కోట్ల డాలర్లు బిజినెస్ చేసింది. ఆ తర్వాత మనకి సౌదీ అరేబియా అండి. సో మనకి సౌదీ అరేబియా నాలుగో స్థానంలో ఉంది, 5,272 కోట్ల డాలర్లు బిజినెస్ చేసాం. సో అదేవిధంగా మనకి సింగపూరు 3,555 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో వీటితో చేసాం. అంటే మనకి ఫస్ట్ అమెరికా, తర్వాత చైనా, థర్డ్ ప్లేస్లో యూఏఈ, సో ఫోర్త్ ప్లేస్లో మనకి ఏదైతే సౌదీ అరేబియా, ఫిఫ్త్ ప్లేస్లో వచ్చేసరికి సింగపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మొదటి మూడు స్థానాలు గుర్తుంచుకోండి, సరిపోతుంది గత ఆర్థిక సంవత్సరంలో అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ రిపోర్ట్ చదివేటప్పుడే మనకి ఏదైతే భారతదేశానికి సంబంధించి ఫార్మాస్యూటికల్ అంటే ఔషధాల ఎగుమతులు ఎన్ని అని చెప్పేసి మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించి ఎగుమతులు దిగుమతులకు సంబంధించి అసలు ఎంత ట్రేడ్ చేశాము అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఆ రెండు ప్లస్ ఇదొకటి మూడు లింక్ చేసుకొని చదువుకోండి. వీటి గురించి రానున్న పోటీ పరీక్షలో ఒక బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆశాకిరణం ఆఫ్రికా అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. ఏదైతే మనకి ఫర్టిలిటీ రేట్ అంటే సంతానోత్పత్తి రేటు ఏ దేశంలో ఎక్కువగా ఉంది, ఏ దేశంతో తక్కువగా ఉంది, మన భారతదేశంలో ఎంత ఉంది అని చెప్పేసి మనకి యుఎన్ఓ వాళ్ళు అంటే యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ వాళ్ళు కొన్ని లెక్కలు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. సో వాళ్ళ ప్రకారము మన భారతదేశంలో 2.5%గా సంతానోత్పత్తి రేటు ఉంది. అంటే ఏంటి యొక్క సంతానోత్పత్తి రేటు అంటే దీన్ని మనం ఇంగ్లీష్లో ఫర్టిలైజేషన్ అని చెప్పేసి అంటామండి. అంటే ఒక స్త్రీ తన జీవిత కాలంలో ఎంతమంది పిల్లలకు జన్మనివ్వగల శక్తి అండి. అంటే ఒక మహిళ తన మొత్తం జీవిత కాలంలో ఎంతమంది పిల్లలకు జన్మనివ్వగలదు, సో దాన్ని లక్షిస్తూ ఉంటారనమాట. ఏదైతే మనకి కౌంట్ చేస్తూ ఉంటారో దాన్నే మనము సంతానోత్పత్తి రేటు అని చెప్పేసి అంటాం. అట్లా ప్రపంచంలోనే ఎక్కువగా సంతానోత్పత్తి రేటు కలిగి ఉన్నది నైజీరియా కంట్రీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ప్రధానంగా న్యూస్లో రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఏదైతే మనకి నైజర్ అనేది ఉంటుందండి, సో మనకి అది 1వ స్థానంలో ఉందండి. సో 6.9 రేటుతో అంటే ఒక సంవత్సర కాలంలో మనకి ఈ యొక్క నైజర్ కంట్రీకి సంబంధించి ఒక మహిళ తన మొత్తం జీవిత కాలంలో 7 పిల్లలకు జన్మనివ్వగలదు. అదే అండి దాని మీనింగ్. సో నెక్స్ట్ ప్లేస్లో మనకి సొమాలియా ఉందండి. సొమాలియా 6.4 రేటుతో రెండో స్థానంలో. సో మూడో ప్లేస్లో చాద్ అనేది 6.4 రేటుతో మూడో స్థానంలో ఉంది. భారత విషయానికి వస్తే 2.03 రేటుతో 103వ స్థానంలో ఉంది అని చెప్పి చెప్తున్నారు. అంటే 2.03 రేటు అంటే మన భారతదేశంలో ఒక్కొక్క మహిళ యావరేజ్గా సగటున ఇద్దరు పిల్లలకు మాత్రమే జన్మనివ్వగలదు అని చెప్పేసి దాని మీనింగ్ అనమాట. అట్లా ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే భారతదేశము 103వ స్థానంలో ఉంది ఈ యొక్క సంతానోత్పత్తి రేట్లో అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మరి అతి తక్కువగా సంతానోత్పత్తి రేటు ఎక్కడుంది అంటే మనకి దక్షిణ కొరియా, దాన్ని సౌత్ కొరియా అంటామండి. అక్కడ ప్రపంచంలోనే తక్కువ ఫర్టిలిటీ రేట్ ఉంది, అంటే దగ్గర దగ్గరగా 0.8% అండి. సో అంటే చూడండి 1 or none, 1 or none, ఒకటి లేదా అంతకంటే తక్కువగా అక్కడ ఏదైతే మనకి అక్కడ స్త్రీలు జన్మనివ్వగలుగుతారనమాట బిడ్డలకి, అంటే చాలా తక్కువగా ఉంది. తర్వాత హాంకాంగ్ 0.9, తర్వాత పూర్టోరికో అని చెప్పేసి 0.9 రేటుతో ఉన్నాయండి. సో బాగా గుర్తుంచుకోండి. సో ఫస్ట్ నైజీరియా అని చెప్పేసి గుర్తుంచుకోండి, ప్రథమ స్థానంలో 6.9, మన ఇండియా రేటు గుర్తుంచుకోండి 2.03. సో ఆ తర్వాత లీస్ట్ వచ్చేసరికి దక్షిణ కొరియా, సౌత్ కొరియా అంటాము, 0.8%గా ఉంది. అకార్డింగ్ టు the ప్రపంచ బ్యాంక్ అండి, ప్రపంచ బ్యాంకు ప్రకారం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారము, సో దీనికి సంబంధించి యొక్క ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారము ఈ యొక్క రిపోర్ట్ అనేది రావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో మొత్తం మన భారతదేశం అనేది 103వ స్థానంలో ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే మొత్తము ఏదైతే మనకి సంతానోత్పత్తి రేటులో టాప్ 29 దేశాలు ఆఫ్రికా ఖండంలోనే ఉన్నాయి. అంటే మనకి ఏ ఖండంలో ఎక్కువగా సంతానోత్పత్తి రేటు ఉంది అంటే మీరు ఆఫ్రికా ఖండం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవన్నీ కూడా రానున్న పోటీ పరీక్షలో మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏదైతే మన భారతదేశానికి సంబంధించి నేషనల్ హెల్త్ సర్వే ప్రకారం అయితే మాత్రము భారతదేశంలో సంతానోత్పత్తి రేటు 2గా ఉందని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలండి. సో 2గా ఉంది. సో అదే మరి వరల్డ్ బ్యాంకు ప్రకారం అయితే మాత్రం, అంటే ఈ రిపోర్టు ప్రకారం అయితే మాత్రం 2.03గా ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో రానున్న పోటీ పరీక్షలు ఎలాంటి ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తూ ఉన్న అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే వజ్రంలో వజ్రం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఇది మనం చూసుకున్నట్లయితే వజ్రాల గనుల త్రవ్వకాలలో గత ఏడాది అంటే 2022 అక్టోబర్లో సో ఏదైతే వజ్రాల గనిలో ఒక వజ్రం అనేది బయటపడిందండి. సో ఏదైతే ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు ఒక వజ్రం ఉంటుంది. సో ఆ వజ్రంలో ఇంకొక వజ్రం ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో దీన్ని గుజరాత్లోని వీడీ గ్లోబల్ అనే వజ్రాల కంపెనీకి దొరికింది అని చెప్పి చెప్తున్నారండి. సో గుజరాత్లోని సో మనకి సూరత్లో వీడీ గ్లోబల్ అనే ఒక వజ్రాల కంపెనీకి ఇది లభించింది అని చెప్పి చెప్తున్నారు. సో దానికి సంబంధించి వాళ్ళు ఒక పేరు పెట్టారండి. దాన్నే మనము బీటింగ్ హార్ట్ అని చెప్పేసి అంటాం. ఆ వజ్రానికి వాళ్ళు పెట్టిన పేరు బీటింగ్ హార్ట్. అది 0.329 క్యారెక్టర్లు కలిగి ఉంది ఈ యొక్క వజ్రం. సో దానికి వాళ్ళు పెట్టిన పేరు బీటింగ్ హార్ట్ అని చెప్పేసి అంటున్నారు. దీని గురించి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన the gem and jewellery export promotion council వాళ్ళు దీని మీద అధ్యయనం చేస్తున్నారు అని చెప్పేసి ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. సో మనం బాగా గుర్తుంచుకోవాల్సింది, సో వజ్రంలో వజ్రం ఏదైతే మనకి వజ్రంలోని ఇంకొక వజ్రం అని చెప్పేసి ఇది దొరికిందండి. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఇలా దొరకటం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి పెట్టిన పేరు బీటింగ్ హార్ట్. సో ఎవరి దగ్గర ఉంది అంటే మనకు వీడీ గ్లోబల్ అనే ఒక వజ్రాల కంపెనీ దగ్గర ఉంది. ఇది ఎక్కడ ఉందంటే గుజరాత్ సూరత్లో ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో దాని పేరు ఇంపార్టెంట్ అండి. ఎక్కడ బయటపడిందంటే గుజరాత్ సూరత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so India to supply 10,000 tons wheat to Afghanistan. So ఏదైతే మనకి ఆఫ్ఘనిస్తాన్ కంట్రీకి సంబంధించి మనము 10,000 మెట్రిక్ టన్స్ వీటిని అనేవి ఎగుమతి చేస్తూ ఉన్నామండి. సో ఇది దీనికి సంబంధించి ఇది ఐదవ ట్రెంచ్, అంటే మనకి ఇది ఐదో విడతగా పంపిస్తున్నాం. ఇన్ జనరల్ కూడా మనకి లాస్ట్ ఇయర్ అండి, మనకి 2022కి సంబంధించి సో ఏదైతే మనకి ఆఫ్ఘనిస్తాన్కి 50,000 సో మనకి 50,000 మెట్రిక్ టన్స్ యొక్క గోధుమని పంపిస్తున్నాము అని చెప్పేసి ఒక వార్తలు వచ్చాయి. అప్పట్లో మనం India and world food programme, so మనకి ఇండియా వాళ్ళు సో మనకి వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఇది ఒక యుఎన్ఓ కింద పనిచేస్తూ ఉంటుందండి. ఇది ఒక వింగ్, సో ఇది ఒక ఆర్గనైజేషను వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అనేది. సో ఇండియా అనేది ఈ యొక్క వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్తో MOU memorandum of understanding కుదుర్చుకొని సో ఏదైతే మనకి ఆఫ్ఘనిస్తాన్లో సో ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్న వారి సంఖ్య దగ్గర దగ్గరగా 20 మిలియన్గా ఉందండి. సో వీళ్ళ యొక్క ఆకలిని తీర్చడం కోసము ఇండియా వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్తో టైఅప్ అయింది. టైఅప్ అయ్యి 50,000 మెట్రిక్ టన్స్ యొక్క గోధుమను పంపిస్తాము అని చెప్పేసి లాస్ట్ ఇయర్ అగ్రిమెంట్ కుదుర్చుకుంది. దాంట్లో భాగంగా లాస్ట్ ఇయరే 4 విడతల్లో సో మనకి 40,000 మెట్రిక్ టన్నుల గోధుమను పంపించాము. సో ఇప్పుడు మిగిలిన 10,000 ఏదైతే మనకి మెట్రిక్ టన్నులు ఉంటాయో సో దాన్ని మనము చబాహార్ పోర్ట్ అని చెప్పేసి ఇరాన్లో ఉంటుంది. సో దాని మీదుగా పంపించామండి. సో రానున్న పోటీ పరీక్షలు ఎలాంటి ఫ్యాక్ట్స్ బాగా గుర్తుంచుకోవాలి. మొత్తం 50,000 మెట్రిక్ టన్స్లో భాగంగా 40,000 లాస్ట్ ఇయరే పంపించాము. ఇప్పుడు ఒక 10,000 అనేవి నిన్న పంపించడం జరిగిందండి. సో అందువల్ల వార్తల్లో రావడం జరిగింది. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి ప్రతి 10 ఫ్యామిలీల్లో 9 ఫ్యామిలీలు ఫుడ్ లేకుండా పస్తులు ఉంటున్నాయి అని చెప్పేసి ఈ యొక్క వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఈ యొక్క వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అనేది FAO అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి మీరు పేరేమైనా ఉంటారు, ఇటలీ రోమ్లో ఉంటుంది. వీళ్ళు యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ వాళ్ళు, వీళ్ళిద్దరు భాగస్వామ్యంతో 1961లో సో దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి, వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ అని. సో ఈ ప్రోగ్రాంలో భాగంగానే ఆఫ్ఘనిస్తాన్కి ఫ్రీగా అంటే మానవతా సహాయం కింద ఈ యొక్క వీటిని మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో దీంట్లో భాగంగా చూసినట్లయితే దీని గురించి ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా చాలా ఎగ్జామ్లో సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అని అడిగారు. సో మనకి ఇటలీ రోమ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా 2020కి సంబంధించి ఈ యొక్క వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్కే మనకి నోబెల్ పీస్ ప్రైజ్ అవార్డు రావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. నోబెల్ పీస్ ప్రైజ్ అనేది మనకి 2020కి సంబంధించి సో నోబెల్ పీస్ ప్రైజ్ అనే అంటే నోబెల్ పీస్ అవార్డు అనేది ఈ యొక్క వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఇది హెడ్ క్వార్టర్ ఇటలీ రోమ్లో ఉంటుంది. దీన్ని 1961లో ఫ్రేమ్ చేశారు. ఎవరు చేశారు అంటే FAO, food and agriculture organisation and United Nation General Assembly వాళ్ళు దీన్ని ఫ్రేమ్ చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇది ఎందుకు ఇలా చేస్తుంది అంటే ఏవైతే మనకి పేద దేశాలు ఉంటాయో అంటే ఆహారంతో ఆకలి ఉన్నటువంటి కంట్రీస్ ఉంటాయో వీటికి సంబంధించి ఈ యొక్క హంగర్ ఆకలిని రూపుమాపే ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరిగిందండి. సో దీంట్లో భాగంగానే 2030 అండి, 2030 సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి మొత్తము సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని చెప్పేసి మొత్తం 17 ఉంటాయి. ఇవన్నీ 2030కి సాధించవలసిన లక్ష్యాలు, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు అంటాం. వాటిలో ఫస్ట్ గోలే ఏదైతే మనకి ఎరాడికేషన్ ఆఫ్ ఏదైతే మనకి హంగర్ అని చెప్పేసి అంటామన్నమాట. అంటే మనకి ఆకలిని పూర్తిగా నిర్మూలించడం అని చెప్పేసి ఒక గోల్ ఉంటుంది. సో ఆ గోలుని మనం ఏదైతే అచీవ్ అవ్వాలి, ఎలాంటి గోల్స్ని అచీవ్ అవ్వాలి అంటే వీటి కృషి బాగా అవసరం అని చెప్పేసి. సో మనకి ఆఫ్ఘనిస్తాన్ కాడ ఫుడ్ క్రైసిస్ ఉంది, అందువల్ల మనము భారతదేశం ఇది 5వ విడతగా 10,000 మెట్రిక్ టన్స్ను పంపిస్తుంది, గుర్తుంచుకోండి. అంతకుముందు 40,000 పంపించింది, ఇప్పుడు ఒక 10,000 పంపించింది, మొత్తం 50 కంప్లీట్ అయినాయి. రైట్, గుర్తుంచుకోవాలి. రానున్న పోటీ పరీక్షల్లో ఏ దేశానికి మనం వీటి పంపించామని ఎగ్జామ్లో అడుగుతారు, గుర్తుంచుకోవాలి, ఆఫ్ఘనిస్తాన్. సో ఎట్లా పంపించారు అని చెప్పేసి కూడా అడుగుతారు, చబాహార్ పోర్ట్ అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. సో మనకి చబాహార్ పోర్ట్ అని, సో మనకి చబాహార్ పోర్ట్ ద్వారా, అంటే ఇది ఇరాన్లో ఉంటుందండి. సో ఇది ఒక ఇరాన్లో ఉంటుంది, ఇరాన్ మీదుగా పంపించారు. సో అంతకుముందు మనకి ఏదైతే పాకిస్తాన్ యొక్క భూభాగం గుండా వాంఘు అనే ప్రాంతం నుంచి పంపించేవారు. సో పాకిస్తాన్ కొంత అభ్యంతరం పెట్టడం వల్ల ఆ యొక్క మార్గాన్ని మూసేశారు. అందువల్ల మనము చబాహార్ పోర్ట్ నుంచి ఈ యొక్క 10,000 వీట్స్ని పంపించామని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Ghana becomes the first country to approve the Oxford malaria vaccine for children. So మనకి యొక్క Ghana country, Republic of Ghana అని ఒక చెప్పేసి ఒక కంట్రీ ఉంటుందండి. వీళ్ళు ఫస్ట్ టైం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఒక మలేరియా వ్యాక్సిన్ కనుగొన్నారండి. సో ఆ యొక్క మలేరియా వ్యాక్సిన్ పేరు ఏంటి అంటే R21 అని చెప్పేసి అంటాము. దీన్నే మనము మ్యాట్రిక్స్, సో మనకి మ్యాట్రిక్స్ ఎం అని చెప్పేసి కూడా అంటాము. సో దీనికి సంబంధించి ఏదైతే దీన్ని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అని చెప్పేసి యూకేలో ఉంటుంది, వీళ్ళు తయారు చేశారు. సో దీన్ని ఫస్ట్ అప్రూవ్ చేసిన కంట్రీ ఏంటి అంటే, యూజ్ చేసుకున్న కంట్రీ ఏంటి అంటే ఘనా అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఎవరైతే చిల్డ్రన్ ఉంటారో, సో మనకి ఇది చిల్డ్రన్ అండి. సో దీనికి సంబంధించి 5 మంత్స్ నుంచి 36 మంత్స్ ఉన్నటువంటి చిల్డ్రన్ని దీన్ని ఉపయోగిస్తారు ఈ యొక్క వ్యాక్సిన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏదైతే WHO లెక్కల ప్రకారము సో లాస్ట్ ఇయర్ అండి, సో మనకి 2022కు సంబంధించి సో 6,19,000 మంది ఈ యొక్క మలేరియా వ్యాధితో చనిపోయారని చెప్పేసి, పర్టికులర్గా ఘనా తీసుకున్నట్లయితే 12,500 మంది ఎక్కువ మరణాలు ఘనాలోనే ఉన్నాయని చెప్పేసి WHO వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇప్పటికీ ఉధృతంగా ఉంది మలేరియా. సో దీన్ని తగ్గించడం కోసం ఈ యొక్క వ్యాక్సిన్ని మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఆక్స్ఫర్డ్ మలేరియా వ్యాక్సిన్ R21 లేదా మ్యాట్రిక్స్ ఎమ్ని అడాప్ట్ చేసుకున్నటువంటి తీసుకున్నటువంటి కంట్రీ ఏంటి అంటే ఘనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా సో WHO వాళ్ళు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు సో లాస్ట్ ఇయర్ అండి, సో మనకి ఈ సంవత్సరమేనండి, సారీ ఈ సంవత్సరమే ఏదైతే మార్చిలో 2 కంట్రీస్ని మలేరియా ఫ్రీ కంట్రీస్గా డిక్లేర్ చేశారు. అవేంటి అని మీరు గుర్తుంచుకుంటే మనకి అజర్బైజాన్ అండ్ తజికిస్తాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనము మార్చ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కూడా లాస్ట్ మంత్ ఇవి కవర్ చేయడం జరిగిందండి. రీసెంట్గా ఇటీవల కాలంలో 2023 మార్చి సో ఈ టైంలో WHO ఏ రెండు కంట్రీస్ని మలేరియా రహిత దేశాలుగా ప్రకటించింది అంటే ఒకటి వచ్చేసరికి అజర్బైజాన్, రెండు వచ్చేసరికి తజికిస్తాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇదండి దీనికి సంబంధించి. అదేవిధంగా మన భారతదేశంలో ఈ యొక్క మలేరియా వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి టార్గెట్గా పెట్టారు. సో 2030 అని చెప్పేసి గుర్తుంచుకోండి. 2030 నాటికి సో మనకి malaria free in India. So మనకి మలేరియా ఫ్రీ in India అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఇది ఒక target, government of India target. అది 2030 కల్లా మలేరియా వ్యాధిని మన భారతదేశం నుంచి పూర్తిగా తీసివేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టారు. ఈ ఇయర్ కూడా బాగా గుర్తుంచుకోండి. సో రీసెంట్గా ఒక ఏదైతే ఆక్స్ఫర్డ్ ఏదైతే మనకి వాళ్ళు తయారు చేసిన ఒక వ్యాక్సిన్ ఉంటుందో దాన్ని ఘనా కంట్రీ వాళ్ళు ఫస్ట్ టైం అడాప్ట్ చేసుకున్నారు, అది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి NHAI signs MOU with the Nagarjuna Sagar Srisailam tiger reserve. So National Highway Authority of India వాళ్ళు సో ఏదైతే మనకి వీళ్ళు నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్తో ఎంఓయూ కుదుర్చుకున్నారండి. అంటే ఒక టైఅప్ అయ్యారు. ఎందుకు? సో ఏదైతే మనకి ఫారెస్ట్ ఏరియాలోకి ఎంటర్ అవ్వాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం శ్రీశైలం వెళ్ళినా కానివ్వండి, సో తిరుపతి వెళ్ళినా కానివ్వండి, సో వెళ్ళాలి అంటే ఒక అటవీ ప్రాంతంలో ఖచ్చితంగా ఫాస్టాగ్ని అక్కడ వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారండి. ఖచ్చితంగా ఫాస్టాగ్ ఉంటేనే మనం ఎంటర్ అవుతాం, లేకపోతే లేదు. అలా కుదుర్చుకున్నారు. సో దీని గురించి చూసినట్లయితే ఏదైతే దీని to facilitate the seamless and efficient entry process for the vehicles entering into the forest area, అంటే అటవీ ప్రాంతంలోకి ఎంటర్ అవ్వాలి అంటే సో ఖచ్చితంగా ఈ యొక్క ఫాస్ట్ ట్యాగ్స్ అక్కడ ఖచ్చితంగా అంతకుముందు చెక్ పోస్టులు ఉండేవండి. సో అంతకుముందు చెక్ పోస్టులు ఉండేవి, ఇప్పుడు వాటి ప్లేస్లో మనకి ఫాస్ట్ ట్యాగ్ అని చెప్పేసి తీసుకొచ్చారు. సో ఈ పాసులు ఉంటేనే మనము అటవీ ప్రాంతంలోకి ఎంటర్ అవడానికి ఈజీగా ఉంటుంది. అట్లా రీసెంట్గా ఏ ఫారెస్ట్ ఈ యొక్క ఫాస్ట్ ట్యాగ్ వాళ్ళు ఏ టైగర్ రిజర్వ్ వాళ్ళతో టైప్ అయ్యారంటే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ మనకి రెండు టర్మ్స్ వచ్చాయండి. ఒకటి ఫాస్ట్ ట్యాగ్ ఒకటి వచ్చింది, అదేవిధంగా నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని చెప్పేసి వచ్చింది. సో ఇక్కడ మనకు నాగార్జున సాగర్ మనకి శ్రీశైలం టైగర్ రిజర్వ్ గురించి మాట్లాడుకుందామండి. సో ఇది వచ్చేసరికి భారతదేశంలోని అతిపెద్ద టైగర్ రిజర్వ్ ఏది అంటే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని ఆంధ్రాకి సో మనకి తెలంగాణకి బోర్డర్గా ఉంటుందండి. సో మన ఆంధ్రప్రదేశ్ విషయంలో పలనాడు జిల్లా, సో ఒకప్పుడు గుంటూరు జిల్లాలో ఉండేదండి, ఇప్పుడు పల్నాడు జిల్లాగా చేశారు. సో ఆ జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా, సో ఈ మూడు జిల్లాలను కవర్ చేస్తూ ఉంటుంది. సో అటు వచ్చేసరికి మనకి తెలంగాణకు సంబంధించి నల్గొండ డిస్టిక్, సో అదేవిధంగా మనకి మహబూబ్ నగర్ డిస్టిక్, సో ఈ రెండు డిస్టిక్లని ఈ యొక్క కవర్ చేస్తూ ఉంటుందండి. మొత్తం 5 డిస్టిక్లు కవర్ అవుతుంటుంది, రెండు రాష్ట్రాలు సరిహద్దుగా ఉంటుంది ఈ యొక్క నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇప్పుడు ఫాస్ట్ ట్యాగ్ వార్తల్లోకి వచ్చింది కాబట్టి ఈ యొక్క ఫాస్ట్ ట్యాగ్ చాలా ఎగ్జామ్లో అడుగున్నారు, మీ అందరికీ తెలిసిందండి. ఫాస్ట్ ట్యాగ్ అంటే ఏవైతే మనం టోల్ గేట్స్ దగ్గర అంతకుముందు మనం మాన్యువల్గా అమౌంట్ ఇచ్చి సో కార్ ఆపి కొంచెం బాగా లేట్ ప్రాసెస్ అవుతుందని చెప్పేసి ఇప్పుడు మనం ముందుగానే అమౌంట్ పే చేస్తామన్నమాట. It is a electronic toll collection system అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, మీ అందరికీ తెలిసిందే. సో ఫాస్ట్ ట్యాగ్ ఉండగానే మనం అక్కడి నుంచే వాళ్ళ హాల్ మార్క్ ఒకటి ఉంటుందండి, ఆ హాల్ మార్క్ని బేస్ చేసుకొని మనం ఎక్కడ వెహికల్ ఆపకుండా జస్ట్ అలా వెళ్ళిపోవచ్చు అనమాట. దానివల్ల ప్రయాణికులకి టైం సేవ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీన్ని 2021 అండి. సో 2021 జనవరి 1వ తారీఖు నుంచి భారతదేశం మొత్తం ఇంప్లిమెంట్ చేసింది. అంతకుముందు చేసిందండి ఫేజెస్ మేనర్గా చేసింది, కొన్ని కొన్ని ప్రాంతాలు కొన్ని కొన్ని రాష్ట్రాల్లోనే చేసింది. బట్ 2021 జనవరి 1వ తారీఖు నుంచి భారతదేశం మొత్తం టోల్ ఏదైతే మనకి యొక్క ట్యాగ్ ఏదైతే మన ఫాస్ట్ ట్యాగ్ అమల్లోకి వచ్చింది. చాలా ఎగ్జామ్లో కూడా అడిగి ఉన్నారు. సో భారతదేశంలో ఈ యొక్క ఫాస్ట్ ట్యాగ్ ఎప్పటి నుంచి అమల్లోనికి వచ్చింది భారతదేశం మొత్తం అంటే 2021 జనవరి 1 అని గుర్తుంచుకోండి. సో దీంట్లో వాడే ఫ్రీక్వెన్సీ ఎటువంటి రేడియో తరంగాలు ఉంటాయని చాలా ఎగ్జామ్లో అడిగారు. ఎటువంటి ఫ్రీక్వెన్సీ ఉంటుందంటే రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ టెక్నాలజీని ఉపయోగిస్తారు. సో ఇది చాలా ఎగ్జామ్లో అడుగున్నారండి, ఈ పాయింట్ బాగా గుర్తుంచుకోవాలి మీరు. సో దీంట్లో వాడే ఫ్రీక్వెన్సీ ఏంటి, ఎటువంటివి అని చెప్పేసి అడిగారు. అంటే మనకి దీనికి సంబంధించి ఈ యొక్క ఫ్రీక్వెన్సీ వచ్చేసరికి రేడియో ఫ్రీక్వెన్సీయా, లేకపోతేనేమో ఏదైతే మనకి దీనికి సంబంధించి మ్యాగ్నెటిక్గా ఇలా ఎగ్జామ్లో అడగడం జరిగిందండి. సో ఇవి బాగా గుర్తుంచుకోండి. ఈ యొక్క ఫాస్టాగ్లో రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ టెక్నాలజీని ఉపయోగించారని పాయింట్ గుర్తుంచుకోండి. సో 2021 జనవరి 1 నుంచి ఈ ఫాస్టాగ్ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఫాస్టాగ్ని ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు అంటే so National Highway Authority of India అని చెప్పేసి ఉంటుంది. వీళ్ళు యొక్క ఫాస్టాగ్ని ఇంప్లిమెంట్ చేస్తారండి. సో దీని కింద పనిచేస్తుంది ఈ ఫాస్టాగ్. సో ఇది ఏం చేస్తుందంటే ఈ యొక్క హైవేస్ అండి, అంటే జాతీయ రహదారుల్ని నిర్మిస్తూ ఉంటుంది ఈ యొక్క National Highway Authority of India. So దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు అంటే 1995 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి మనము National Highway Authority of India అని చెప్పేసి, National Highway Authority of India అని చెప్పేసి అంటామండి. సో దీన్ని 1995లో తీసుకొచ్చారు. సో ఇది హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి ఢిల్లీలో ఉంటుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీని చైర్మన్గా సంతోష్ కుమార్ యాదవ్ వచ్చారండి. ఏదైతే దీనికి సంబంధించి చైర్మన్గా సంతోష్ కుమార్, సో మనకి సంతోష్ కుమార్ యాదవ్ దేనికండి National Highway Authority of India చైర్మన్గా సంతోష్ కుమార్ యాదవ్ ఉన్నారు, గుర్తుంచుకోవాలి. సో ఇవన్నీ మనం కవర్ చేయడం జరిగిందండి. ఒకటి వచ్చేసరికి టైగర్ రిజర్వ్ గురించి మాట్లాడుకున్నాం, రెండు వచ్చేసరికి నేషనల్ హైవే అథారిటీ గురించి మాట్లాడుకున్నాం, ఇంకోటి వచ్చేసరికి ఫాస్టాగ్ గురించి మాట్లాడుకున్నాం, గుర్తుంచుకోవాలి. అసలు ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే సో ఏదైతే మనకి ఫారెస్ట్లోకి ఎంటర్ అవ్వాలి అంటే, సో అటవీ ప్రాంతంలో ఎంటర్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం ఫాస్టాగ్ను ఉపయోగించాల్సిందే. అట్లా ఫస్ట్ ఫస్ట్ ఏ యొక్క టైగర్ రిజర్వ్ చేసింది అంటే శ్రీశైలం నాగార్జున సాగర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే prize money hike for the domestic tournaments. ఏదైతే మనకి దేశవాళీగా కొన్ని క్రికెట్ టోర్నమెంట్స్ ఉంటాయో దానికి సంబంధించి బీసీసీఐ వాళ్ళు ఈ యొక్క ప్రైజ్ మనీని పెంచడం జరిగిందండి. సో అవి ఏ యొక్క కప్పుకి ఎంత పెంచారు అని రానున్న పోటీ పరీక్షలు అడగొచ్చు. సో ఖచ్చితంగా బాగా గుర్తుంచుకోండి, దీన్ని స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, మీకు ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షలు ఇవి ఉపయోగపడతాయండి. ఇది మనం చూసినట్లయితే ఏదైతే మనకి రంజీ ట్రోఫీ ఉంటుందో, సో మనకి జూన్ జూలైలో స్టార్ట్ అవబోతుంది రంజీ ట్రోఫీ. సో ఈ యొక్క రంజీ ట్రోఫీ అంతకుముందు మనకి ఈ యొక్క రంజీ ట్రోఫీకి ప్రైజ్ మనీ 3 కోట్లుగా ఉండేదండి, దాన్ని 5 కోట్లుగా చేశారు. సో అదేవిధంగా ఇరానీ కప్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఈ యొక్క ఇరానీ కప్ అనేది 50 lakhs ఉండేదండి. సో అంతకుముందు 25 lakhs ఉండేది, ఇప్పుడు 50 lakhs చేశారు. సో అదేవిధంగా మీకు విజయ్ హజారే ట్రోఫీ అని చెప్పేసి ఉంటుంది, దానికి కోటి రూపాయలు చేశారండి. అంతకుముందు మనకి 30 లక్షలే ఉండేది, ఇప్పుడు కోటి రూపాయలు చేశారు. అదేవిధంగా దియోదర్ ట్రోఫీ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, సో దానికి 40 lakhs చేశారు, అంతకుముందు 20 lakhs ఉండేది. అదేవిధంగా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ అనేది సో 80 లక్షలు దాని క్యాష్ ప్రైస్, అంతకుముందు మనకి 40 lakhs ఉండేదండి, దాన్ని డబుల్ చేశారు. అదేవిధంగా ఉమెన్కి సంబంధించి సీనియర్ వన్ డే ట్రోఫీ అండి, అంటే మనకి సీనియర్ ఇవన్నీ దేశవాళీ అండి, ఇంటర్నేషనల్ కాదు, మన ఇండియాలో జరిగాయి మాత్రమే. సో మనకి సీనియర్ వన్ డే ట్రోఫీకి వచ్చేసరికి అంతకుముందు 25 lakhs ఉండేది, ఇప్పుడు 50 lakhs cash prize పెంచారు. అదేవిధంగా T20 ట్రోఫీకి అయితే సీనియర్కి సంబంధించి అంతకుముందు 20 lakhs ఉండేది, 40 lakhs చేశారు. మ్యాక్సిమం అన్నీ డబుల్ చేశారండి, పాయింట్లు గుర్తుంచుకోవాలి ఇవన్నీ. సో అదేవిధంగా మనకు సంబంధించి ఈ యొక్క బీసీసీఐ వారే ఏదైతే మెన్కి ఉమెన్కి సంబంధించి ఇంటర్నేషనల్ మ్యాచెస్ అండి, ఈసారి ఇంటర్నేషనల్ మ్యాచెస్, సో ఇది అక్టోబర్ నవంబర్ ఆ ప్రాంతంలో లాస్ట్ ఇయరే పెంచారండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఈ టేబుల్ కూడా ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సో మనకి దీనికి సంబంధించి మనకి టెస్ట్ కానివ్వండి, వన్ డే సిరీస్ కానివ్వండి, T20 కానివ్వండి, ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఇప్పుడు దాకా ఇవన్నీ ఏంటివి దేశవాళీ అంటే మన దేశంలో జరిగేవి, బట్ ఇవి ఇంటర్నేషనల్. అంతకుముందు ఉమెన్కి సో ఓల్డ్ అంటే అంతకుముందు ప్రీవియస్లో మనకి టెస్ట్ మ్యాచ్ ఆడితే ఒక్కొక్క మ్యాచ్కి 2,50,000 ఇచ్చేవారు. సో ఇప్పుడు దాన్ని 15 లక్షలు ఇస్తున్నారు. మెన్నుకు కూడా 15 లక్షలు ఇస్తున్నారు. అదేవిధంగా వన్ డేకి సంబంధించి అంతకుముందు 1,00,000 రూపాయలు ఉండేది, ఇప్పుడు 6 లక్షలు, మెన్నుకు కూడా 6 లక్షలు. T20 international సంబంధించి అంతకుముందు 1,00,000 ఇచ్చేవారు, సో ఇప్పుడు ఉమెన్కి 3 lakhs ఇస్తున్నారు, మెన్నుకు కూడా 3 lakhs ఇస్తున్నారు. అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే మెన్ను ఉమెన్ ఈక్వల్గా ఇస్తున్నారండి. సో లాస్ట్ టైం మనకి తెలంగాణ ఎగ్జామ్లో కూడా మెయిన్స్ ఎగ్జామ్లో ఈ యొక్క బీసీసీఐ సంబంధించి ఫీజులు మ్యాచెస్ ఈ ఫీజు హైక్ చేశారు కదా, హైక్ చేసినప్పుడు ఈ యొక్క బీసీసీఐ ప్రెసిడెంట్ ఎవరు అని అడిగారు, రోజర్ బిన్నీ అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. సో మనకి రోజర్ బిన్నీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇతను 36వ ప్రెసిడెంట్ అని చెప్పేసి, అంతకుముందు 35వ వ్యక్తి సౌరవ్ గంగూలీ ఉన్నారు. సో అతని తర్వాత ఇతను వచ్చారు. ఇతను కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఈ టేబుల్ ఖచ్చితంగా రేపు రానున్న పోటీ పరీక్షలో ఒక బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో జాగ్రత్తగా చదువుకోండి అండి, ఒకటికి రెండు సార్లు చదువుకోండి. దేశవాళీ మ్యాచెస్కి ఎంత పెంచారు, అదేవిధంగా ఇంటర్నేషనల్ మ్యాచ్ పరంగా ప్లేయర్స్కి ఎంత పెంచారు, ఈ రెండు కంపేర్ చేసుకుని లింక్ చేసుకుని చదువుకోండి, ఖచ్చితంగా ఒక బిట్టు మనం గెయిన్ చేయొచ్చు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Sachin at the rate of 50 celebrating a maestro అనే ఒక బుక్ని ఎవరు రచించారని మిమ్మల్ని ఎగ్జామ్లో అడగొచ్చు. సో ఇది మనం చూస్తుంటే మనము బోరియా మజుందార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో సచిన్ టెండూల్కర్ గారికి దీనికి సంబంధించి ఏదైతే మనకి సచిన్ టెండూల్కర్ గారికి ఏప్రిల్ 24 ఆయన పుట్టినరోజు అండి. సో మనకి ఏప్రిల్ 24 ఆయన పుట్టినరోజు. సో 50వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడండి, 50వ సంవత్సరంలోకి అతను అడుగు పెడతా ఉన్నారు. దాని మీద సంబంధించి ఈ యొక్క Sachin at the rate of 50 celebrating a maestro అనే బుక్ను రచించింది ఎవరు అని మిమ్మల్ని ఎగ్జామ్లో అడుగుతారు. అడిగినప్పుడు బోరియా మజుందార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా సచిన్ టెండూల్కర్ గారి యొక్క బయోగ్రఫీ అండి, ఆయన బయోగ్రఫీ ఒకటి ఉందండి. So playing it my way అని చెప్పేసి, ప్లేయింగ్ it my way అని చెప్పేసి ఒక బుక్ ఉందండి. సో దీన్ని కూడా ఎవరు రచించారు అంటే సో సచిన్ టెండూల్కర్ గారు అండ్ ఎవరైతే మనకి ఇక బోరియా మజుందార్ ఉన్నారో వీళ్ళిద్దరూ సో మనకి కో ఆథర్ అండి, ఈయన బోరియా మజుందార్ అనేది కో ఆథర్గా ఉన్నారు. సో ఈ బుక్ రచించాడు. ఈ రెండు కూడా గుర్తుంచుకోండి. సో ఈ బుక్ రచించినప్పుడు చాలా ఎగ్జామ్లు అడిగారు, ఇది సచిన్ టెండూల్కర్ గారి యొక్క ఆర్ట్ బయోగ్రఫీ, జీవిత చరిత్ర ఏంటిది, ప్లేయింగ్ it my way అనేది. ఈ బుక్ను రచించింది ఎవరు? Sachin and co author so మనకి బోరియా మజుందార్. ఇప్పుడు ఇంకో book Sachin at the rate of 50 so celebrating a maestro, దీనికి సంబంధించి కూడా ఆథర్ ఎవరున్నారంటే బోరియా మజుందార్ ఉన్నారు, గుర్తుంచుకోండి. ఇదండి దీనికి సంబంధించి. సో జనరల్గా సో దీనికి సంబంధించి సచిన్ టెండూల్కర్ యొక్క విగ్రహాన్ని 50 సంవత్సరాలైన సందర్భంగా వాఖండే స్టేడియం అని చెప్పేసి ఉంటుందండి, ముంబైలో ఉంటుంది. ఈ యొక్క వాఖండే స్టేడియంలో సో అతని యొక్క విగ్రహాన్ని పెట్టబోతున్నారనే పాయింట్ కూడా మీరు కరెంట్ అఫైర్స్లో చదివారు, ఒకసారి గుర్తెచ్చుకోండి. సో ఆ పాయింట్ని, ఈ పాయింట్స్ని, ఈ బుక్స్ని లింక్ చేసుకొని చదువుకోండి, సరిపోతుంది. సో ఇవండి ఈరోజు important current affairs. Thank you, all the best for exams. Thank you.